అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పులగం, దాని కాంబినేషన్ పల్లీల చట్నీ. అదేనండి, మా రాయలసీమలో చెనిక్కాయ చట్నీ అంటారు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇది మా రాయలసీమ వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. ఇది ప్రతి ఒక్కరికి వస్తుందండి. ఎందుకంటే ఈ టేస్ట్ అంతా చాలా చాలా బాగుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ట్రై చేస్తారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు కళాయిలో చెనక్కాయ పప్పులు యాడ్ చేస్తున్నానండి. అదే పల్లీలు యాడ్ చేస్తున్నాను. ఇవి కాస్త వేగేంత వరకు ఇలా వేయించుతూ ఉండాలి. ఇవి ఇప్పుడు వేగాయండి. ఇప్పుడు తీసి ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు అదే బాండిల్లో పచ్చిమిర్చి, మన కారం సరిపోయే దాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడు జీలకర్ర, చిటికెడు ధనియాలు, కొంచెం ఆయిల్ వేసి వేయించానండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే రెండు చిన్న సైజ్ టమాటాలు కూడా యాడ్ చేశాను. కొంచెం నూనె కూడా యాడ్ చేస్తాను. ఇవి కూడా కాస్త వేగిన దాకా ఇలా వేయించుతూ ఉండాలండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఇప్పుడు సరిపోతుంది ఇది. ఇప్పుడు చెనక్కాయ పప్పులు మనం ముందుగానే వేయించి పెట్టినాం కదా, అది పొట్టు తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను పచ్చిమిర్చి, జీలకర్ర వేయించాను కదండి, అవి యాడ్ చేశాను. తెల్లగడ్డలు, 5 వెల్లుల్లిపాయలు, అదేనండి వెల్లుల్లి, మా రాయలసీమలో తెల్లగడ్డలు అంటారు. ఇవి కాస్త ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇలా మిక్సీ జారీలో ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజు చింతపండు యాడ్ చేశాను. ఇందులో చింతపండు వాటర్ కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్సీ పడదాం. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, టమాటాలు యాడ్ చేస్తున్నానండి. చూస్తారు కదా, పల్లీల చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఒక గిన్నెలో షిఫ్ట్ చేసుకున్న అందులో ఆనియన్స్ యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా పల్లీల చట్నీ ఇప్పుడైతే రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము రైస్ ఇంకా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు రైస్ నేను 1.5 గ్లాస్ అయితే తీసుకున్నానండి. ముందుగానే నేను వేయించి పెట్టుకున్న ఈ పెసరు చూసారు కదా, పెసరు బ్యాళ్ళు తీసుకొని ఇలా వేయించి ఇలా పొట్టు చేసుకొని ఇలా చేశానండి. ఇప్పుడు ఈ రెండింటిని వాటర్ వేసి 2 టైమ్స్ బాగా వాష్ చేసి ఇలా నానబెడుతున్నానండి. ఇలా ఒక అరగంట నానబెడితే సరిపోతుంది, ఎందుకంటే బ్యాళ్ళు ఉడకాలి కదా. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు కుక్కర్లో చేస్తున్నానండి. అందులో ఆయిల్, నెయ్యి యాడ్ చేస్తాను. కాస్త ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు యాడ్ చేస్తానండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించి ఇందులోనే ఒక టమాటా కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు టమాటా కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ అయితే వేసేసానండి. ఇప్పుడు నేను ఇంకా వాటరు మనము ఒక గ్లాస్కు 2 గ్లాసులు వాటర్ వేస్తాం కదా కుక్కర్లో, కాబట్టి కొంచెం వాటర్ తగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు 2 విజిల్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ రావాల్సిన అవసరం లేదు. 2 విజిల్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు పైన గాలంతా తీసిన తర్వాత ఓపెన్ చేసి చూశాను. పొడి పొడిగా అన్నం చూసారు కదండి, పొడి పొడిగా వచ్చిందండి. ఈ పులగం పొడి పొడిగానే ఉంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా. ఈ పులగంలోకి చెనిక్కాయల చట్నీ అలాగే నెయ్యి వేసుకుని తింటే ఆ కాంబినేషనే వేరే లెవెల్లో ఉంటుందండి. టేస్ట్ మామూలుగా ఉండదు, అంత రుచిగా కూడా ఉంటుంది. అలాగే ఇది హెల్దీ కూడా అండి, పెసలు మనకు హెల్దీ అండి. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. బాయ్.